మామ, మన కడపలో మీ ఫేవరెట్ తాటిబెల్లం టీ స్పాట్ అయితే కామెంట్ చేయండి మామ. మా ఫేవరెట్ వచ్చేసి రిమ్స్కెళ్ళ రూట్ లో ఉంటది కదా మామ తాటిబెల్లం టీ, అదే మా ఫేవరెట్ స్పాట్. ఇక్కడ ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడే తాగుతూ ఉంటాం. ఇక్కడ చాలా వెరైటీస్ అయితే దొరుకుతాయి మామ. మెనూలో చాలా వెరైటీస్ అయితే ఉంటాయి మామ. నేను షారుఖ్ గాడు రెండు టీ చెప్పుకున్నాము. మా మిల్క్ బాయ్కి వచ్చేసి బూస్ట్ అయితే చెప్పుకున్నాడు. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది మామ, తాటి బెల్లం టీ కదా మామ. నేనైతే చాలా టీస్ అయితే తాగాను మామ, దాంట్లో ఇది ఫేవరెట్. ఎందుకంటే తాటి బెల్లం వేయడం వల్ల ఈ టీకి అయితే కొంచెం అథెంటిక్ టేస్ట్ అయితే వస్తుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంది. మా వాడు చెప్పరా అంటే మా వాడికి పిచ్చి పిచ్చికి నచ్చేసింది అంటున్నాడు మామ. మీ గ్యాంగ్ లో కూడా ఇలాంటి వాడు ఉంటాడు. టీ తాగుదామని పిలుచుకుని వచ్చేసి చాటింగ్ చేసుకుంటాడు 24 గంటలు. వీడికైతే ఏం పని ఉండదు. షారుఖ్ గాడికి ఆ టీ బాగా అయితే నచ్చిందంట మామ. చూడండి ఎన్నిసార్లు అయితే బాగుంది బాగుంది సూపర్ టేస్ట్ ఉందని చెప్తానే ఉన్నాడు మామ. మామ, ఈవినింగ్ టైం లో అలా మంచి టీ కొట్టేసి మంచి స్నాక్స్ తినాలంటే వచ్చేయండి మామ. ఇక్కడైతే చాలా రకాల ఐటమ్స్ అయితే ఉంటాయి మామ. ఇక్కడైతే టిఫిన్స్ కూడా ఉన్నాయి మామ. ఇంకా మ్యాగీ అలాంటివి కూడా చాలా అయితే దొరికేస్తాయి మామ. మన కడపలో ఏ మంచి ఫుడ్ స్పాట్స్ ఉన్నాయని చెప్పేసి నేను ఒక సిరీస్ అయితే ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా. అవి అయితే యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తాను, ఇన్స్టాలో కూడా చేస్తాను, ఫాలో చేసుకోండి.